నెల్లూరు నగరంలోని వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారి 128వ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెన్నెలకంటి రాఘవయ్య పంతులు చేసినటువంటి సమాజ శ్రేయస్సు కోసం చేసిన కృషిని గురించి కొనియాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో చేవూరు సుబ్బారావు, ఏపీ గిరిజనుల యానాదుల వ్యవస్థాపక అధ్యక్షులు కెసి పెంచలయ్య, యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తలపల చంద్రమౌళి, యానాది సంక్షేమం రాష్ట్ర ఉపాధ్యక్షులు మెలికి చెంచయ్య, ఏపీ యానాది గిరిజన సంక్షేమం నెల్లూరు ప్రధాన కార్యదర్శి కాకి శ్రీనివాసులు, ఉద్యోగుల సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి కె రామ్మోహన్, గిరిజనుల ఉద్యోగుల సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఏపీ యానాది గిరిజన ఉద్యోగుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు మా యానాదుల పాలిటి గాంధీ అని పిలువబడేటటువంటి వెన్నెలకంటి రాఘవయ్య పంతుల 128వ జయంతి సందర్భంగా ఈరోజు మేమంతా ఆయన స్మరించుకునే దానికోసంగా ఇక్కడికి వచ్చి ఆయన ఘనంగా స్మరించుకోవటం జరిగింది. ఎందుకంటే మేము గత 1967, 69 టైంలో యానాది కమ్యూనిటీ ఒక బీసీ జాబితాలో ఉండింది. అలాంటిది వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారు ఈ యానాది జాతి అంతా సంచార జాతులు, ఎక్కడ చెరువు కట్ల మీద అక్కడ కాపలా ఉంటున్నారు. వీళ్ళ జీవన స్థితిగతులు మారాలంటే వీళ్ళ షెడ్యూల్ ట్రైబ్లో చేర్చాలని చెప్పి అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్నట్టు రాష్ట్రపతిగా ఉన్నటువంటి వివి గిరి గారితో మాట్లాడి ఇక్కడ ఆ విషయాలన్నీ పంపించి మా యానాది కమ్యూనిటీని ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. ఆ ఎస్టీ జాబితాలో చేర్చడం వలన అనేకమైనటువంటి సదుపాయాలు మా ఎస్టీ యానాది జాతి ఇప్పుడు పొందుతూ ఉందంటే దానికి ముఖ్య కారణం వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారే. కాబట్టి ఆయన మేము ఎప్పుడు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఏదైతే కలలు కన్నాడో ఆ కలను సాకారం చేసుకుంటూ మేము విద్యార్థుల్ని మా బిడ్డల్ని విద్యావంతులు చేసేదానికి ప్రకారంగా ఆయన అడుగుజాడలు నడుస్తూ ఆయన కోసం నిరంతరం పనిచేస్తూ మా జాతిని అభివృద్ధి చేసుకుంటూ మేము ఉన్నాము. కాబట్టి ఆయన ఎప్పుడు మేము స్మరించుకుంటా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే యానాది గాంధీ వెన్నెలకంటి రాఘవయ్య గారి జయంతిని పురస్కరించుకొని యానాదుల సంక్షేమ సంఘం అలాగే యానాది గిరిజన ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం అనేది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే పేదల కోసం, గిరిజనుల కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి వెన్నెలకంటి రాఘవయ్య గారి జయంతిని ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే నెల్లూరులో అందరూ స్వాతంత్ర సమరయోధులు, దేశభక్తులు, ఫ్రీడమ్ ఫైటర్స్ అందరి విగ్రహాలు కూడా నెల్లూరు నగరంలో ఉన్నాయి. మరి ఏదైతే పేద గిరిజన యానాదుల కోసం పనిచేసినటువంటి వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహాన్ని కూడా నెల్లూరు నగరంలో ఏదో ఒక ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే గిరిజనులు, ముఖ్యంగా యానాదులు వారి యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలంటే చదువే ముఖ్యము అనేటువంటి ఉద్దేశంతో అప్పట్లోనే హాస్టళ్ళు ఏర్పాటు చేసి వందలాది మంది, వేలాది మంది ఏదైతే ఉన్నత స్థితికి చేరుకునేందుకు హాస్టల్ ఏర్పాటు చేసినటువంటి వెన్నెలకంటి రాఘవయ్య గారి జీవితాన్ని, ఏదైతే ఆయన ఆశయాలను ఉండేటువంటి గిరిజన యువత ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి భిక్షే ఈరోజు గిరిజనుల్లో కానీ యానాదుల్లో కానీ వందలాది మంది ఉద్యోగులు అయ్యారు, ప్రయోజకులు అయ్యారు, వాళ్ళ బిడ్డలు కూడా చదివించుకుంటున్నారు, అభివృద్ధి వైపు పయనిస్తున్నారంటే అది స్వర్గీయ వెన్నెలకంటి రాఘవయ్య గారి యొక్క కృషి అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన గిరిజన జాతికి ముఖ్యంగా యానాదులకు చేసినటువంటి సేవలు చిరస్మరణీయం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.